ఇంకొకటి కూడా అన్నారు seethakka గారు. ఏమన్నారు అధ్యక్ష? ఇలా koushik reddy గారి లైఫ్ స్టైల్ డిఫరెంట్, నా లైఫ్ స్టైల్ డిఫరెంట్ అని అన్నారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటున్న 5 ఎకరాల ఇండ్లలో తనుంటుర్రు, నేను చిన్న 500 గజాలలో నేనుంటున్నా అధ్యక్ష.
koushik reddy యువ శాసనసభ్యుడు అధ్యక్ష. రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర మంత్రులకు సంబంధించిన అంశం విషయంలో ఇదేదో మేమే కొత్తగా రాష్ట్రాన్ని క్రియేట్ చేసి లేకుంటే వారికి ఉన్న ప్రోటోకాల్ ప్రివిలేజెస్ క్రియేట్ చేసింది కాదు అధ్యక్ష. గౌరవ మంత్రివర్యులు ఇక్కడ హరీష్ రావు గారు గత ప్రభుత్వంలో ఉన్నారు, వారు కూడా మంత్రి క్వార్టర్లోనే ఉంటుండే అధ్యక్ష. అదేవిధంగా seethakka గారు కూడా ప్రభుత్వం ఇచ్చిన ప్రభుత్వ క్వార్టర్లో ఉన్నారు. దాన్ని కూడా రాజకీయం చేయడం అధ్యక్ష ఇక్కడ పోతా ఉంది అధ్యక్ష. ఇది ఏంది అధ్యక్ష? ఇదా వారు నేర్పించేది అధ్యక్ష? వారు ఏంది అధ్యక్ష? మా హరీష్ రావు గారు ఆ విధంగా నేర్పిస్తా ఉన్నారా ఏందో చెప్పండి అధ్యక్ష. ఏంది అధ్యక్ష ఇది? ఇదే ప్రభుత్వ పరంగా మేము కూడా ప్రభుత్వ క్వార్టర్లో ఉంటాము, వారు కూడా ప్రభుత్వ క్వార్టర్లో ఉంటారు. ప్రభుత్వం ఇచ్చిన వసతికి సంబంధించిన అంశం విషయంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో మా koushik reddy ఉంటాడు అధ్యక్ష. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో మా koushik reddy ఉంటాడు. మేము అంటాం అధ్యక్ష, ప్రభుత్వం ఇచ్చింది ప్రభుత్వానికి సంబంధించినది. ఈరోజు ఈక్వల్లీ ఉంటుంది ప్రభుత్వం ఇచ్చిన క్యాంప్ ఆఫీస్ అక్కడ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్. ఆ రోజు వైఎస్ఆర్ కట్టుండొచ్చు, ఇంకో కేసీఆర్ కట్టుండొచ్చు. అరే ఏంది యువకుడు మర్యాదగా మాట్లాడాలా? seethakka గారికి సంబంధించి ఒక ఆదివాసి సంబంధించి వారి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల తరఫున వారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు అధ్యక్ష. వారిని ఆ విధంగా మాట్లాడటం ఏంటి అధ్యక్ష? No, we have to keep our record straight అధ్యక్ష. That is not fair.